ೇಶ್ ಹೋಟಲ್ ಕೊಟ್ಟ ಅಡುಗೆ ಮನೇಲಿ ಅಡುಗೆ ಕೊಡುತ್ತೆ ಮನೆಯ I'm

నవయౌవనాభ్యాం పరస్పరాశ్రి వపుధరాభ్యాగేంద్ర నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యా ఈరోజు దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయ అభివృద్ధి విస్తరణలో భాగంగా సమస్త భక్తులందరి కూడా సౌకర్యార్థం శ్రీ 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 తీర్థ తీర్థస్వామి స్వామి మహాస్వామివారు అలాగే విధుశేఖర భారతి స్వామివారు వారి యొక్క సూచనలు ఆదేశాల మేరకు మన క్షేత్రంలో అత్యంత ప్రాచీనమైనటువంటిది మానవ స్థాపితం కానటువంటి సిద్ధస్థాపితమైనటువంటి త్రేతాయుగంలో యుగంలో కూడా ఉన్నటువంటి మూర్తి కలిగినటువంటి దేవాలయాల్లో ఒక దేవాలయమైనటువంటిది అది భీమేశ్వరాలయం ధర్మరాజో రాజలింగం భీమో భీమేశ్వరం తథా అని మనకు ప్రాచీనమైనటువంటి పౌరాణిక నేపథ్యం చెప్తున్నది ధర్మరాజు రాజరాజేశ్వర స్వామిని ఆరాధించినట్టుగా భీముడు భీమేశ్వర స్వామిని ఆరాధించి ఇక్కడ నెలకొల్పినట్టుగా మనకు ప్రాచీనమైనటువంటి పౌరాణిక నేపథ్యం ఉంది అంత ప్రాచీనమైనటువంటి ఆలయం కలిగినటువంటి లింగ స్వరూపంతో వెలిసినటువంటి నీలవర్ణ కాంతులతో మెలిసేటువంటి భీమేశ్వరుడు వెలిసినటువంటి క్షేత్రం ఇది కాబట్టి భక్తుల సౌకర్యార్థం మనకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా స్వామివారి రాజరాజేశ్వర స్వామివారు ఇలవేలుపు స్వామి ఎందుకంటే మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా ముందుగా రాజరాజేశ్వర స్వామిని ఇక్కడ మనం దర్శించుకొని వెళ్ళేటువంటి ఒక మంచి ఆనవాయిత కలిగినటువంటి సాంప్రదాయం కలిగినటువంటి క్షేత్రం ఇది ఎవరింటో శుభకార్యం జరిగి ఏ క్షేత్రానికి వెళ్ళాలన్నా ఏ తీర్థానికి వెళ్ళాలనగా ముందుగా ఇలవేలుపు దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారి వద్దకు ఇక్కడ భక్తులందరూ కూడా లక్షలాది మంది భక్తులు దర్శనానికే వస్తారు కాబట్టి ఆ భక్తుల సౌకర్యార్థం అత్యంత ప్రాచీనమైనటువంటి నేపథ్యం కలిగినటువంటి ఈ యొక్క భీమేశ్వర ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అభిషేకము అన్నపూజ కోడి మొక్కుబడులు కుంకుమార్చనలు పల్లాకి సేవలు పెద్ద సేవలు మొదలైనటువంటి సమస్త ఆర్జిత సేవలన్నీ కూడా ఈ ఆలయంలో సౌకర్యవంతంగా చేయడానికి అంతే అద్భుతంగా ఇక్కడ మన యొక్క దేవాదాయ శాఖ అధికారులు ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం అద్భుతంగా ఏర్పాట్లు చేయించడం జరిగింది కాబట్టి భక్తులందరూ కూడా ఈ క్షేత్రానికి రావడం వల్లనే స్వామి వారికి దర్శనమైనటువంటి సమస్త ఫలితాన్ని ఇస్తాడు మనం అందరం కూడా స్వామి ఆలయాన్ని ఏ విధంగా అభివృద్ధి అవుతుంది ఏ స్థాయిలో అవుతుంది అని చెప్పి రావడానికైనా కూడా ప్రతి భక్తుడు కూడా సంవత్సరానికి వచ్చే ప్రతి భక్తులందరూ కూడా యథావిధిగా ఈ యొక్క క్షేత్రానికి రావాలి ఇక్కడ స్వ పారదర్శకంగా ఇక్కడ అభిషేకాలు అన్న పూజలు మొక్కుబడులు కోడె మొక్కుబడి అయినటువంటి ఆ ధర్మదేవత స్వరూపం యొక్క వృషభేశ్వర మొక్కబడి ఎవరైతే తీర్చుకుంటారో వారందరికీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క భీమేశ్వర స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది ఎందుకంటే మనం ఈ ప్రతి సంవత్సరం కూడా స్వామివారి వద్ద కష్టం కాబట్టి ఆ మొక్కుబడలన్నీ కూడా యథాతథంగా ఎందుకంటే రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాం తప్ప దానిలో జరిగేటువంటి నిరంతరం జరిగేటువంటి కైంకర్యాలకు లోటు లేదు స్వామివారి మంగళ వాయిద్యాలు సుప్రభాతంతో మొదలుకొని ఏకాంత సేవ వరకు కూడా ప్రాతకాల పూజ అన్న పూజ ప్రదోషపూజ నిశి పూజ మొదలైనటువంటి నిరంతరం జరిగేటువంటి కైంకర్యాలన్నీ కూడా యథాతథంగా సమాంతరంగా రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ఇటు భీమేశ్వర స్వామివారి యొక్క ఆలయంలో నిరంతర కైంకర్యాలు జరుగుతుంటాయి కాబట్టి భక్తులందరూ కూడా అటు రాజన్న క్షేత్రం ఎంతవరకు వచ్చిందో చూస్తూ ఇక్కడ యొక్క సమస్త ఆర్జిత సేవలన్నీ కూడా తీర్చుకొని తరించవలసిందిగా ఎందుకంటే ఆ విధంగా భగవంతుడు అందరికంటే కూడా అసలు ఎవరు గొప్పవారే అంటే పాలసముద్రం గొప్పది అని ఒకళ్ళు అన్నారట లేదు లేదు పాల సముద్రాన్ని ధరించినటువంటి భూమి గొప్పదని ఒకరు అనట లేదు లేదు ఈ భూమిని తన యొక్క ఏడు సహస్ర పనులతో మోసినటువంటి ఆదిశేషుడు గొప్పవాడని మరొకరనట ఆదిశేషుని వాదు ఆదిశేషుని యొక్క ఆ రవములతో కలిగినటువంటి పార్వతి అమ్మవారు గొప్ప అది ఒకరు అనట పార్వతీదేవిని సగం భాగం కలిగినటువంటి శివుడు గొప్పవాడని ఒకళ్ళు లేదు శివుని దగ్గరికి వచ్చే భక్తుడు గొప్ప ఇవన్నీ కంటే ఎక్కువ అని చెప్పి మనకు ధర్మశాస్త్రం చెప్తుంది కాబట్టి ఆ భక్తుల సౌకర్యార్థం నిరంతరం కూడా ఎట్ల లక్షలాది మంది భక్తు భక్తులు నిరంతరంగా వచ్చారో అదే విధంగా ఇక్కడికి రావాలి స్వామివారిని సేవించాలి కోడు మక్కుబడి చెల్లించుకోవాలి ఆర్జిత సేవలన్నీ కూడా రావించుకోవాలి తొందరగా మనం ఆలయ యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఆ స్వామికి నమస్కరిస్తూ తప్పకుండా వెళ్ళాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ ఇటువంటి శుభ సంకల్పానికి దారి తీసినటువంటి ప్రభుత్వ యంత్రాంగము మరియు స్థానిక విప్పగారు ఆలయ అధికారులు అలాగే స్థానికమైనటువంటి ఆర్డీఓ మొదలైనటువంటి కలెక్టర్ మొదలైనటువంటి అధికారులందరూ కూడా ఈ విషయంలో ఎంత స్పీడ్గా అంటే ఎంత వేగవంతంగా ఈ పని పూర్తి చేసి భక్తులందరికీ దర్శనం కల్పించాలనేటువంటి ఒక సద్భావంతో సత్సంకల్పంతో ముందుకెళ్తారు కాబట్టి మనందరి యొక్క సహకారం తప్పకుండా వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాలి ఇటు రాజరాజేశ్వర స్వామిని అందరం కూడా కలిసి సమస్తంగా మనం ప్రార్థించాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ శుభం ఓం స్వస్తి ఓం నమ శివాయ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయంలో అభివృద్ధి విస్తరణ కార్యక్రమంలో భాగంగా వచ్చేటువంటి భక్తులు భీమేశ్వర ఆలయంలో దర్శనం చేసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు బ్రాహ్మణోత్తముల చేత వేద పండితుల చేత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తగిన ఏర్పాటు చేయడం జరిగింది వేములవాడ రాజరాజస్వామి సన్నిధిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మార్చులు కొండ సురేఖ మేడం గారు జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారు చాలామంది పెద్దల సమక్షంలో భక్తుల సమక్షంలో నవంబర్ ఇరవై తేదీన భూపూజ గావింపు చేసుకుని అభివృద్ధి పత్రుల్లో తీసుకుపోయే క్రమంలో ఇప్పటికే నలభై ఏడు కోట్ల రూపాయలతో రోడ్డు విడల్పు సంబంధించిన విస్తీర్ణ కార్యక్రమం చేయడంతో పాటు ప్రస్తుతం డెబ్బై ఆరు కోట్లతో ఆలయాన్ని విస్తరించేటువంటి కార్యక్రమంలో శ్రీ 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 విధుశేఖర భారతి శృంగేరి పీఠం వారి సూచనలతోటి పలుమార్లు వారి ఆదేశాలు వారి సూచనలతోటి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని ఈరోజు నుంచి ప్రారంభం చేసేటువంటి సందర్భంలో అక్కడ పనులు జరుగుతున్న సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ్ స్వావర్ సన్నిధులు ఏకాంతంగా సేవలు యధావిధిగా సుప్రభాతం నుండి మొదలుకుంటే మొదలుకుంటే రాత్రి వరకు కూడా అన్ని కార్యక్రమాలు యథావిధిగా జరుపుతూ ఆ సమయంలో వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలో ఏర్పాట్లను భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించే ఏర్పాటు అర్జిత సేవలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందని మా సందర్భంగా చెప్తూ పార్వతి పరమేశ్వరి ఉత్సవమూర్తులను క్షేత్రపాలకుడి అనంత పద్మనాభ స్వామి వారి ఉత్సవమూర్తులను ఈరోజు వేములవాడ పట్టణ ఈ ప్రాంతం ఉన్నటువంటి రాజన్న భక్తుల మధ్యలో ఊరేయింపుగా ఇక్కడికి తీసుకొని వచ్చి ప్రత్యేక పూజలుగామింప చేసి కూడా ఈ సన్నిధిలో వా మూర్తులను పెట్టడం జరిగింది ఈ సందర్భంగా భీమేశ్వర స్వామి ఆశీస్సులు రాజన్న ఆశీస్సులు అనంతపద్మరిహార క్షేత్రంగా పిలువడుతున్నటువంటి ఆశీస్సులు అందరికీ అందాలని లోక కళ్యాణం జరగాలని సందర్భంగా నేను వేడుకుంటూ మళ్ళీ వీలైనంత తొందరలో కార్యక్రమాలు ఆలయాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే క్రమంలో భక్తుల సహకారాన్ని తీసుకొని వేనెల పట్టణాన్ని టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పి లక్ష్యంతో ముందుకు పోతున్నప్పుడు వేముల రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రంలో విస్తర్ణ తీసుకుపోతున్నటువంటి సందర్భంలో రాజన్న పరిరక్షణ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి పెద్దల సహకారం కూడా వారి సూచనలు కూడా తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎలాంటి ఆలోచన ఉన్నా భక్తుల కోసం లోక కళ్యాణం కోసం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేసేటువంటి కార్యక్రమానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఉంటే బాగున్నట్టు వాటిని కూడా జోడించుకుంటూ మనం ముందుకు పోతామన్న మాట సందర్భంగా ప్రభుత్వ పక్షాన రాజన్న భక్తులకు పరిరక్షణ కమిటీ నేతలకు అన్ని వర్గాల ప్రజలకు వినమ్రంగా ప్రభుత్వ పక్షాన ఈ సందర్భంగా తెలియస్తూ అందరం కూడా ఈ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో మీ అందరి సహకారాన్ని అందించి రానున్న మరో వంద సంవత్సరాల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు రాను రాను పెరిగిపోతున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా గతంలో వేములోడ పట్టణంలో పదిహేను వేల జనాభా ఉన్నటువంటి సందర్భంలో ఉన్న రోడ్లకు అరవై వేలకు పెరిగినటువంటి సందర్భంలో రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి ఈరోజు నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు చేసుకున్న క్రమంలో ప్రభుత్వాధికారుల సహకారం జిల్లా కలెక్టర్ గారు వార్డీఓ గారు అందరూ కూడా ఆ సహకారంలో భాగస్వాములు సందర్భంలో కూడా ఇదే విధంగా ఇప్పుడు వేముల రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే క్రమంలో కూడా అందరి సహకారాన్ని మేము కోరుకుంటా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం కృత ఉంది రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోవడంలో భాగంగా విస్తీర్ణంలో ముందుకు పోయేటువంటి భాగంలో అన్న సత్రాన్ని కూడా ముప్పై ఐదు కోట్లను తీసుకొని రావడం జరిగింది వాటి కూడా టెండర్లు పూర్తి కాబట్టే వచ్చే భక్తులకు అన్నదా అన్నదానంను అందించేటువంటి కార్యక్రమం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుందన్నమాట ఈ సందర్భం చెప్తూ మన హైందవ సంస్కృతిలో మన ఆలోచనకు అనుగుణంగా శాస్త్రం అనుగుణంగా శ్రీ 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 విద్యశేఖర్ భారతి గారు శృంగేరి పీఠానికి సంబంధించిన సూచన స్థలాలతోనే మేము ముందుకు వెళ్తామని మా సందర్భం చెప్తూ పంతొమ్మిదవ తేదీన శృంగేరి పీఠాధిపతి గారు శ్రీ శ్రీ శృంగేరి పీఠాధిపతి గారు విద్యశేఖర్ భారతి గారు మన వేన రాబోతూ ఉన్నారు పంతొమ్మిది ఇరవై రెండు రోజులు కూడా శంకర్మఠానికి సంబంధించిన బ్రాహ్మణోత్సవంలో ఫిల్మ్ మేరకు వారికి సంబంధించిన కార్యక్రమాల్లో వీళ్ళ రాజాన్ని ఆలయాన్ని కూడా వారు అభిషేకం చేసుకొని సోమాన్ని దర్శించుకొని పలు సూచనలు చేసే క్రమంలో వారి ప్రవచనాలు కూడా ఉండేటువంటి సందర్భంలో వారికి కూడా గ్రాండ్ వెల్కమ్ చెప్పే విధంగా అన్ని పక్షాలము అందరం కూడా కలిసి ఆ కార్యక్రమంలో విజయవంతం చేసుకొని వారు ఆశించుకోవడం అందరినీ తీసుకునే విధంగా ఉండాలని చెప్పని సందర్భం కోరుకుంటూ లోక కళ్యాణం జరగాలని ఆ పార్వతి పరమేశ్వరుణ్ణి ఆ భీమేశ్వరుని సందర్భంగా వేడుకుంటూ అందరికీ అందరికీ నా వైపు నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుసు అందరికీ నమస్కారం తెలుస్తాను ఉన్నాను ఆలయ పునర్మాణంలో భాగంగా మిత్రులు మరి శాసనసభ్యులు ఇప్పగారు కూడా గతంలో మూడు నాలుగు సార్లు సమావేశం అవేసినారు సరే సలహాలు సూచనలు ఏదైతే ఉన్నదో ఇది రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి అనేది పెరిగే జనాభాకు అనుగుణంగా చేయాల్సిందే తప్పదు కానీ దాంతోపాటు సాంప్రదాయం కూడా పక్క పెట్టాలని కూడా ఆ రోజు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది మరి దానికి అనుగుణంగానే ఈరోజు వారికి కూడా మరొక వినవేదన సాధ్యమైనంత త్వరలో ఈ దేవాలయం ఇది తాత్కాలికమే ఇక్కడ ఈ అర్జున సేవలు నడుస్తాయని మేము కోరుకుంటా ఉన్నాం వారు కూడా అదే స్పీడ్లో ఇప్పుడు మా ముందరే కాంట్రాక్టర్ గారు కూడా చెప్తూ ఉన్నారు కనీసంగా సమ్మక్క వచ్చే ప్రజలకు ఏవైనా సమ్మకాశాలకు వచ్చే ప్రజలు ఏదైతే ఉంటుందో రాజన దర్శనం చేసుకుని సమ్మక్కశాల మా వనదేవతల దర్శనానికి మరి దాంట్లో భాగంగా వేగిరం కావాలి చాలా స్పీడ్ కావాలి గతంలో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది ఉద్యోగులు ఐదు వందల మంది బ్రతికితే దాదాపు ఐదు నుంచి ఆరు వేల కుటుంబాలు దేవుని ఈ జీవనాధారంగా నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నాయి మరి వాళ్ళ పట్ల కూడా మనం ఆలోచించి త్వరిత పూర్తే విధంగా కూడా రాయరాజేశ్వర స్వామి భీమేశ్వర స్వామి వీరందరూ కూడా అనుకూలించాలని కోరుకుంటూ మరొక్కసారి కూడా త్వరితగతిలో పనిచేసిన చర్యలు తీసుకున్న భగవంతుడు ప్రభుత్వానికి ఆలసినట్టుగా ఆశీర్వదించినట్టుగా కోరుతా ఉన్నాం विजय अभय आयुष आरोग्य इश्वरीय अभी यक्ष धर्मा धर्मा अर्था अर्था कामा कामा मोक्षा मोक्षा चतुर्विधा चतुर्विधा पला पुष्पा पला सिद्ध्यत्तम सिद्ध्यत्तम लोका कल्याण लोका कल्याण समस्ता समस्ता that is I'm gonna చక్రవర్తి అమ్మా జరండి తీసుకున్నా తీసుకున్నా ఉదయకారు

यदा वने पतय मार्ते तथा अथया अंधी यज्ञ संरचनाण्य बदर माध्ययन्ता यज्ञ नाना गोत्रे नाना नाम्यः कृमणा उप्यावान मंत्र जपमनता अपरिमितैतां शक्तिरित्यं कृपया मंत्रदते सावित्री भयाजया तेन सदातः वातर लोकमात्रः जुने पष्टस् लाभस् देह आत्मनः धीमहे

శ్రీ రాజరాజేశ్వర వారి దేవస్థానం సిరిసిల్లలో వెలిసినటువంటి రాజరాజేశ్వర వారికి మనందరికీ తెలుసు ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి వేములవాడలో వేయించేసినటువంటి స్వామివారికి ఎంతోమంది భక్తులు వేలాది మంది భక్తులు ప్రతినిత్యం కూడా దర్శించుకుంటుంటారు అయితే దానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం వారు ప్రత్యక్షంగా భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలి ఆలయంలో ఎక్కువ మంది భక్తులు ప్రవేశించేందుకు వీలుగా అలాగే విస్తరణ పనులు చేపట్టడం కూడా జరిగింది అందులో భాగంగా మనం అక్కడ దేవస్థానంలోకి అన్ని విభాగాల్ని కూడా మనం పునర్నిర్మాణంలో భాగంగా కొన్నిటిని ఇక్కడికి మార్చుకోవడం జరిగింది భీమేశ్వర ఆలయంలో ప్రతి ఒక్క భక్తుడు ఈరోజు మంచి రోజు అని చెప్పేసి భక్తులందరికీ కూడా ఇక్కడ నూతనంగా పూజలు ప్రారంభించుకోవడం జరిగింది కోడముక్కును కూడా స్వామివారి కోడముక్కు అంటే మొత్తంకి ప్రపంచవ్యాప్తంగా కూడా మన రాజన్న అంటేనే కోడెముక్కు అనేటువంటి ప్రసిద్ధి ఉంది కాబట్టి కోడముక్కులు కూడా చెల్లించుకునే విధంగా అన్నిటినీ కూడా ఇక్కడికి మనము తాత్కాలికంగా కొన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది అలాగే ఇక్కడ వచ్చే భక్తులను కూడా గత మళ్ళీ నెక్స్ట్ వచ్చే మన ఆలయం నిర్మాణం తర్వాత కూడా ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు కూడా దర్శించుకోవాలని కొన్ని వాటిని పర్మనెంట్గా కూడా మనం ఇక్కడ కట్టుకోవడం కూడా జరుగుతుంది వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాదాలు అయితేనేమి లేదా సేవలు అయితేనేమి చేసుకునే విధంగా ప్రతి ఒక్కటి కూడా మేము దానికి సంబంధించినటువంటిది మేము ఒక ఎక్కడికి వెళ్ళాలి ఎలా చేసుకోవాలనేటువంటి సూచనలు చేస్తూ బోర్డులను కూడా ఏర్పరుస్తూ వచ్చే భక్తులందరూ కూడా ఈరోజు నుంచి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున సందర్శించుకోవాలని మనం అందరినీ కూడా ఆహ్వానం అయితే ఆలయంలో కూడా భక్తులు అంత ఎత్తున వస్తూ ఉంటారు దానికి తోడు ఇప్పుడు రాజన్న దగ్గర మన సేవలు ఏదైతే ఉన్నాయో ఆ సేవలన్నీ కూడా ఏకాంత సేవలుగా అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కొనసాగుతూనే ఉంటాయి ఇప్పుడు మనకు ఏదైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా కూడా రావాలని మరి ఒక మారు విజ్ఞప్తి చేస్తూ ఓం ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు తెలుగు తెలుగు న్యూస్ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్